రష్మి గౌతమ్ బుల్లితెర టాప్ యాంకర్స్లో ఒకరు. దశాబ్ద కాలంగా ప్రేక్షకులను అలరిస్తోంది. కాగా రష్మి గౌతమ్ జబర్దస్త్ యాంకర్గా బాగానే వెనకేసిందట. ఆమె కోట్లు సంపాదించినట్లు తెలుస్తోంది. రష్మికి సొంత ఊరిలో వంద ఎకరాల ఆస్తి ఉందట. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నేపథ్యంలో రష్మి స్పందించింది. జబర్దస్త్ షో ద్వారా రష్మి గౌతమ్ ఫేమ్ రాబట్టింది. తన చలాకీతనం, ముద్దు ముద్దు మాటలతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. చిట్టిపొట్టి డ్రెస్సుల్లో కనువిందు చేస్తూ గ్లామరస్ యాంకర్గా గుర్తింపు తెచ్చుకుంది. సుడిగాలి సుధీర్తో రష్మి లవ్ ట్రాక్ నడిపి మరింత ఫేమస్ అయ్యింది. అప్పట్లో రష్మి సుధీర్ స్క్రీన్ పై మ్యాజిక్ చేశారు. స్టేజ్ మీద ఒకరికొకరు ప్రపోజ్ చేసుకోవడం, రొమాంటిక్ డాన్సులు, లవ్ స్కిట్స్తో ట్రెండ్ సృష్టించారు. రష్మి సుధీర్ మధ్య నిజంగానే ఏదో నడుస్తుందని ప్రేక్షకులు భావించేవారు. అదంతా కేవలం స్కిట్లో భాగమే అని, వారి మధ్య ఎటువంటి రిలేషన్ లేదని చాలాసార్లు క్లారిటీ ఇచ్చారు. అయినప్పటికీ ఫ్యాన్స్ వాళ్ళ లవ్లో ఉన్నారని భావిస్తున్నారు. సుధీర్ రష్మి పెళ్లి చేసుకోవాలని కొందరు అభిమానులు కామెంట్లు పెడుతుంటారు. వాస్తవానికి రష్మి నటిగా రాణించాలని ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. పలు సినిమాల్లో సపోర్టింగ్ రోల్స్ చేసింది. కానీ బ్రేక్ రాలేదు. జబర్దస్త్ యాంకర్గా పాపులారిటీ దక్కాక రష్మికి సినిమాల్లో అవకాశాలు లభించాయి. హీరోయిన్గా వరుస సినిమాల్లో నటించింది. ఈ క్రమంలో రష్మి బాగానే సంపాదించిందట. కోట్లు కూడబెట్టిందట. రష్మి సొంత ఊరు ఒరిస్సా రాష్ట్రంలో ఉంది. అక్కడ ఆమెకు వంద ఎకరాల పొలం ఉందట. ఈ మేరకు సోషల్ మీడియాలో న్యూస్ వైరల్ అవుతోంది. అయితే ఈ విషయంపై రష్మి స్పందించింది. తాజాగా ఓ చిట్చాట్ ప్రోగ్రాంలో రష్మి పాల్గొంది. ఈ క్రమంలో మీకు సొంత ఊరిలో వంద ఎకరాల పొలం ఉందట అని యాంకర్ ప్రశ్నించారు. మాకు పొలం ఉన్న మాట వాస్తవమే. మా అమ్మ వాళ్ళ తరపున కొంత భూమి ఉంది. కానీ వంద ఎకరాలు మాత్రం లేదు. ఇలాంటి ప్రచారం చేసి నా మీద ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్ చేసేలా చేయకండి అని ఫన్నీగా బదులిచ్చింది. రష్మికి ఒక నిర్మాత లగ్జరీ విల్లా గిఫ్ట్గా ఇచ్చాడని గతంలో వార్తలు వైరల్ అయ్యాయి. యూట్యూబ్ ఛానళ్ల కథనాలపై రష్మి ఆవేదన వ్యక్తం చేసింది. తనకు ఉన్న ఇల్లు, కారు, బ్యాంక్ బ్యాలెన్స్ ఎవరూ ఇచ్చినవి కాదు, తన కష్టార్జితంతో సంపాదించుకున్నవని ఆమె క్లారిటీ ఇచ్చింది. ప్రస్తుతం రష్మి ఈటీవీలో పలు షోలు చేస్తోంది. Sridevi drama company, Jabardasth, special events ఇలా ఎక్కడ చూసినా రష్మి హవా నడుస్తోంది. ముప్పై ఆరేళ్ల రష్మి ఇంకా పెళ్లి చేసుకోలేదు. అందుకు సమయం ఉందని దాటవేస్తోంది. మరోవైపు సుధీర్కి కూడా పెళ్లి కాలేదు. అందుకే వీరిద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ అని నమ్మేవారు లేకపోలేదు.